Hindu మతం ప్రకారం పాములకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. చాలా మంది పాములను దేవతలుగా భావిస్తూ ఉంటారు. అందుకే ప్రతి ఏడాది నాగుల పంచమి రోజు పాములను పూజించడం ఆనవాయితీగా వస్తోంది. అందుకే చాలా మంది పాములు ఇళ్లలోకి దూరినా వాటికి ఏమాత్రం హాని కలిగించకుండా బయట వదిలిపెడుతూ ఉంటారు. ఇలాంటి పాములే ఇప్పుడు దేవాలయాల్లో ప్రత్యక్షమవుతున్నాయి. తూర్పుగోదావరి జిల్లాలోని ఒక శివాలయంలో అద్భుత దృశ్యం చోటు చేసుకుంది. ఆలయంలోని లింగాభిషేకం జరుగుతుండగా ఆలయంలో ప్రవేశించిన ఒక భారీ నాగుపాము నేరుగా శివలింగం వద్దకు వెళ్లి అటు ఇటు తిరిగి శివలింగాన్ని చుట్టుకొని ఉండిపోయింది. ఈ ఊహించని దృశ్యాన్ని చూసిన భక్తులు ఉలిక్కిపడిపోయారు. ఇది ఖచ్చితంగా ఆ శివయ్య మహిమేనని అన్నారు. రాజమండ్రి పుష్కర్ ఘాట్లోని శివాలయంలో ఈ ఆశ్చర్యకర ఘటన జరిగింది. భారీ సర్పం నేరుగా శివలింగాన్ని చుట్టుకుని ఉన్నదని చూసిన భక్తులు శంభో శంకర హరహర మహాదేవ అంటూ పరమేశ్వరుని స్తుతించారు. అభిషేకం పూర్తి కాగానే పూజారి హారతి ఇవ్వగా భక్తులు శంఖనాదం చేశారు. సాధారణ భక్తుల వలె ఎలాంటి భయం లేకుండా నేరుగా వచ్చి పానవట్టం మీద కూర్చుని లింగాన్ని చుట్టుకున్న పామును భక్తులు వీడియో తీశారు. ఈ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ గా మారింది.